నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. BRS పార్టీ భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తెల్లం వెంకట్రావు భద్రాద్రిలో బతుకమ్మ సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో సద్దుల బతుకమ్మ సంబరాలలో పాల్గొన్న భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తెల్లం వెంకట్రావు బతుకమ్మల ముందు ఆటపాటలతో మహిళలతో పాటు కలిసి బతుకమ్మ సంబరాలలో సందడి చేశారు. Reporting S R seven T V news Telangana state incharge.